హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. టైం అయితే ఇప్పుడు పోతొక్క మూడు అవుతుంది. ఇంక ఇప్పుడైతే చిన్నోడికైతే కొంచెం పెరుగన్నం పెడుతున్నా. నైట్ నుండి ఫుల్ ఫీవర్, వాడికైతే అస్సలు తగ్గట్లేదు. ఇంకా తడి క్లాత్తో ఇప్పుడే తుడిచాను, చూసారు కదా, దాంతో తుడిచాను. ఇప్పుడు కొంచెం అన్నం తినిపిస్తున్నా, అసలు తినను అంటున్నాడు. ఏమైంది వాటరా? ఇప్పుడే తాగొద్దు, సాల్టా కొంచెం ఏ మరి.
మెత్తగా కలుపు.
ఇది కొంచెం రైసు గట్టిగానే ఉన్నట్టున్నది కదా, పొద్దునండి నాన్న గతర చిన్న వాడు అస్సలు తినట్లేదు. ఏందో సడన్గా ఫీవర్ వచ్చింది. నిన్న స్కూల్కి వెళ్ళిండు, నైట్ అస్సలు నిద్రపోలేదు, ఫుల్ ఫీవర్. నైట్ అంతా తడిబట్టతో తుడుచుకుంటూనే ఉన్నా. తిని కొంచెం వెంటనే పడుకోకు. బెడ్షీట్లన్నీ పిండి పైన ఆరేసిన, ఇవాళ సండే కదా అని. ఇంకా చిన్నోడు అందుకే బొంత కప్పుకున్నాడు. బెడ్షీట్లన్నీ తీసేసిన, ఈ బెడ్ పైన కూడా పేరేది ఉంటే అది తీసేసి మళ్ళీ ఇది మార్చిన అన్నట్టు. అందుకే ఏం లేవని అన్నీ అన్ని పిండి ఆరేసిన. ఇంకా తీసుకురావాలి. ట్వెల్వ్కి ఆరేసిన ఆరిపోయి ఉంటాయి, ఎందుకంటే అలా డ్రై అయిపోయి డ్రై అయిపోయి ఉంటాయి కదా బట్టలు. సరిపోయింది సాల్ట్? మరీ ఎక్కువ వద్దు సాల్ట్.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఉన్నారు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే నైట్ అవుతుంది. పొద్దునైతే పులిహోర చేసింది ఫ్రెండ్స్ బ్రేక్ఫాస్ట్. కానీ ఇంక ఈరోజు అయితే మధ్యాహ్నం లంచ్ కూడా ఏం చేయలేదు.
మధ్యాహ్నం లంచ్కి అదే
లంచ్ కూడా అదే ఫ్రెండ్స్. అయితే మా డాడీ కూడా పులిహోరనే పులిహోరని లంచ్ తీసుకొని కూడా వెళ్ళిపోయాడు. ఇంక ఇప్పుడు నైట్కి నైట్కి డిన్నర్కి ఎగ్ ఎగ్ కర్రీ చేస్తుంది ఫ్రెండ్స్ సండే.
మా ఇంట్లో స్పెషల్ ఈరోజు వెరైటీగా చేస్తున్నా కర్రీ. ఇట్లా చేసినా కూడా ఆయన ఇంతకుముందు ఒకసారి చేసిన,
చేసినావు
మరి బాగానే ఉంది అప్పుడు, బాగానే ఉందిగా.
ఏమో మరి గుర్తులేదు.
కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ తీసేసిన. ఈ గ్యాస్ ఏందో ఒకటి మళ్ళీ వస్తలేదు.
ఏది?
మార్నింగ్ ఇది
అది ఎందుకు వస్తలేదు? అది వస్తుంది కదా.
చిన్నగా వస్తుంది ఎందుకో పెరగట్లేదు. డాడీ పొద్దున్న చూసిండు, అయినా కూడా వస్తలేదు ఎందుకు.
అమ్మ ఆపాలా?
హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. టైం అయితే ఇప్పుడు ఎయిట్ థర్టీ అవుతుంది. ఇంకా ఇప్పుడైతే మార్నింగ్. ఇంకా చిన్నోడికైతే జ్వరం తగ్గలేదు. ఇంకా వాడికైతే బయట నుండి అయితే టిఫిన్ తెప్పించాను, ఇడ్లీ అయితే తిన్నాడు. ఇప్పుడు జస్ట్ అయితే ఇంకా ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు, ఇంకా బయట నుండి అయితే తెచ్చుకోలేదు వాడు. అందుకే వేడి వేడిగా ఇదిగోండి అన్నము పప్పు పచ్చడి కలిపి అయితే వాడికి తినిపిస్తున్నా. చిన్నోడైతే ఈరోజు స్కూల్కి వెళ్ళట్లేదు, ఇక జస్ట్ అయితే వెళ్తున్నాడు. ఏమండి ఈరోజు బీరకాయ పప్పు చేసిన, ఇంకా వేడన్నం, తర్వాత పచ్చడి కింద పడుతుంది. ఇంకా టీ పెట్టినా టీ అయితే తాగలేదు, టీ తాగాలి. నీళ్ళు తాగకు. ఏంటిది వద్దన్నం. ఇప్పుడైతే టైం ఎయిట్ థర్టీ అవుతుంది. మా మా ఇంట్లో మాత్రం లేట్ ఫిఫ్టీన్ మినిట్స్. వంట అయితే అయిపోయింది. ఇక గిన్నెలు అన్నీ తోమేసుకోవాలి. ఇక చేసి అయితే స్కూల్కి అయితే వెళ్తున్నాడు. చిన్నోడైతే ఈరోజు సెలవు తీసుకున్నాడు. జ్వరము తగ్గింది కానీ కొంచెం
I D card
నీరసంగా ఉందంట, అందుకని పెట్టుకోరాదు.
correct time
Eight thirty five.
Eight thirty seven అవుతుంది కరెక్ట్గా. బాయ్. గ్యాస్ కొంచెం చిన్నగా వస్తుంది, దాంతో వంట కొంచెం లేట్ అయింది. అది కాక ఇంకా చిన్నోడు వస్తాడేమో అని వాడు ఇప్పటిదాకా వెయిట్ చేసి వెయిట్ చేసి ఇక వెళ్ళిపోతున్నాడు వాళ్ళ నాన్న.
లే లేచి స్నానం చేయి. ఒకసారి పడుకున్నాకనా మళ్ళీ నేను షాప్కి వెళ్ళిపోతా కదా. కిచెన్లో పరిస్థితి ఇట్లా ఉంది ఇప్పుడు, అంతా క్లీన్ చేసుకోవాలి ఇక. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నా పని ఇదే అనమాట. ఇది మొత్తం క్లీన్ చేసుకుని కానీ నేను షాప్కి వెళ్ళాలి ఇక. మా ఆయనకు కూడా బాక్సులు పెట్టేశాను. ఈరోజు ఒకటి తక్కువ అయింది టిఫిన్ బాక్స్, అంటే బ్రేక్ఫాస్ట్ది. బ్రేక్ఫాస్ట్ ఈరోజు ఏం చేయలేదు, ఇంకా బయటనే తినమని చెప్పాను ఈరోజు. వాషింగ్ మిషన్ కవర్ ఎన్ని రోజులు అవుతుంది తీసుకొని, ఇంత తొందరగానే ఇక చినిగిపోయింది. అసలు వేస్ట్ అంటే వేస్ట్ అయిపోయింది. మళ్ళీ తీసుకోవాలి కవర్ దీనికి. ఊరికనే పిల్లలు అటు ఇట్లా లాగేసరికి తొందరగా చినిగిపోయింది. ఇక్కడ ఇక్కడ ఈ జిబ్ అనేది పోయింది. ఇంకా మేమైతే ఫిష్లు అయితే పెంచుతున్నాము, అంటే చిన్న ఎక్వేరియం ఉంటుంది కదా అది, దానికోసం ఈ ఫుడ్ అనమాట, ఫిష్ ఫుడ్. దాదాపు ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ నుండి పెంచుతున్నాము. ఎక్వేరియం అయితే ఉండే, అది ఎక్వేరియం మా చిన్న జిషు వాటర్ చేంజ్ చేసేటప్పుడు పగిలి పగలగొట్టాడు. ఇక మళ్ళీ ఎక్వేరియం తీసుకురాలే. ఇప్పుడైతే నార్మల్గా ఒక వాటర్ దాంట్లో వాటర్ పోసే డబ్బాలు అయితే పెట్టామన్నమాట ఫిషెస్ని.